Praise the lord. ఈ సమయంలో ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ వందనములు తెలియపరుస్తూ ఉంటున్నాం. ఈ సమయమందు పరిశుద్ధ గ్రంథములో నుండి రెండు ప్రశ్నలను మనం చూద్దాం. మొదటి ప్రశ్న, అపోస్తలుడైన పౌలు రక్షణ పొందక మునుపు అతడు పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతన్ని గూర్చి విన్నది ఎవరు? రెండవ ప్రశ్న, అపోస్తలుడైన పౌలు రక్షణ పొందిన తర్వాత తాను మునుపు పాడు చేయుచు వచ్చిన మతమును అనగా విశ్వాసమును ప్రకటించుచున్నాడని అతన్ని గూర్చి విన్నది ఎవరు? ప్రియులారా గమనించండి, పౌలు రక్షణ పొందక మునుపు పరిశుద్ధులకు కీడు చేసేవాడుగా ఉన్నాడు. రక్షణ పొందిన తర్వాత తాను మును పాడు చేయుచు వచ్చిన మతమును అనగా విశ్వాసమును ప్రకటిస్తూ ఉంటున్నాడు. అంటే ప్రభును గురించి, ప్రభు యొక్క ప్రేమను గురించి తాను ప్రకటించే వ్యక్తిగా ఉన్నట్లు మనము గ్రహిస్తూ ఉంటున్నాం. తాను ప్రభును గురించి ప్రకటిస్తున్నాడు అంటే తాను మేలు చేసే వ్యక్తిగా ఉన్నాడు అని చెప్పి మనకు అర్థమవుతూ ఉంది. ప్రియులారా, రక్షణ పొందక మునుపు కీడు చేసే వ్యక్తిగా ఉన్న పౌలు రక్షణ పొందిన తర్వాత మేలు చేసే వ్యక్తిగా మార్చబడుతూ వచ్చాడు. అలాగే మన జీవితంలో కూడా రక్షణ పొందక మునుపు మనము దేవునికి విరోధంగా జీవిస్తూ వచ్చాం. రక్షణ పొందక మునుపు మనము దేవునికి విరోధంగా ప్రవర్తిస్తూ వచ్చాం. రక్షణ పొందక మునుపు దేవునికి విరోధంగా నడుచుకుంటూ వచ్చాం. రక్షణ పొందిన తర్వాత దేవునికి ఇష్టమైనట్లుగా జీవించాలి. రక్షణ పొందిన తర్వాత దేవునికి ఇష్టమైనట్లుగా ప్రవర్తించాలి. రక్షణ పొందిన తర్వాత దేవుడు కోరిన రీతిలో మనము నడుచుకునే వారముగా ఉండాలి. అలాంటి మార్పు కలిగిన జీవితాన్ని మనము జీవించాలని వాక్యం మనకు హెచ్చరిక చేస్తూ ఉంది. కాబట్టి మన జీవితంలో అలాంటి మార్పు కలిగిన జీవితాన్ని జీవించేదాని కొరకై ప్రభు యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి. అలాగ మార్పు కలిగిన జీవితాన్ని జీవించినట్లుగా ప్రభువే మనకు సహాయం చేయునుగాక. Praise the Lord.